Hello everyone, welcome back our channel Amulya Telugu ammayi. ఈరోజు మన కలెక్షన్లో వచ్చేసి branded georgette sarees అనమాట. ఇక కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి బ్లూ కలర్ శారీ అండి. దీనికి మనకు వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే బ్లౌజ్ అయితే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది. చూడండి ఎంత మంచి కలరు, మంచి కలర్ కాంబినేషన్ కదండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఫ్లవర్స్తో డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మాత్రం. మంచిగా డిజైన్ చేశారు, మంచి మంచి రోజెస్ అయితే డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉందండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. చాలా వెయిట్లెస్గా కూడా ఉంటుందన్నమాట. పార్టీ వేర్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇది మనకి పళ్ళు అన్నమాట. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళ వరకు నా వీడియో అనేది వెళ్తుందనమాట. లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. వీటిలో ఇప్పుడు కలర్స్ చూద్దాం మనము. ఇది ఈ కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. కలర్స్ అయితే మాత్రం డార్క్ కలర్స్లో చాలా బాగున్నాయి. వీటి శారీస్ అన్నిటిపైన కూడా హైలైట్ చేశారు ఏంటంటే ఏ కలర్ పైన అయినా మనకి రెడ్ కలర్ రోజెస్ అనేవి హైలైట్ చేశారు. Rama green, blue, green, light green, pink, orange, red. ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ అండి. మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే. మీకు ఇండివిజువల్గా పిక్స్ కావాలన్నా సరే నన్ను అడగండి, నేనైతే వాట్సాప్లో షేర్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.